అన్నిటికీ ఆయన సృష్టికర్త. అంత గొప్పవాడండి ఆయన. అంత గొప్పగా నీకు ఇచ్చాడు పిల్లారు ఇవన్నీ. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ భూమి కానీ, పైనున్న ఆకాశం కానీ, దాంట్లో ఉన్న సమస్తం సూర్య చంద్ర నక్షత్రాలు, పాల పుంతలు అనుకోవచ్చు, గ్యాలరీస్ అనుకోవచ్చు, ఏవైనా కానీ, డార్క్ హోల్స్ కావచ్చు, లేకపోతే అవి లైటింగ్స్ కావచ్చు, ఏమున్నా కానీ సూర్యుల్లో ఉన్నది, చంద్రుల్లో ఉన్నది, నక్షత్రాల్లో ఉన్న సమస్తం కూడా, భూమి భూములను సమస్తం, సముద్రం సముద్రంలో సమస్తం, everything under the earth, sea and earth and in heaven, everything God has given to you and to me. Praise the Lord. That much powerful and awesome God. అంత గొప్పవాడని మన దేవుడు. కీర్తనలు 24:1, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములను యెహోవావే. Everything is God's. Earth and under